మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. దసరా లేదా విజయదశమి హిందువుల ముఖ్యమైన పెద్ద పండుగ. దసరా ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి లేదా శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరదృతువులో ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. ఈరోజు అద్భుత శక్తులు ఉంటాయని మన పురాణాలు చెప్తున్నాయి. దసరా దేవి నవరాత్రుల్లో లేదా దసరా రోజు ఈ చెట్టును తాకితే చాలు, మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ చెట్టును ఈ రోజు తాకటం వల్ల నరకం నుండి తప్పిస్తుందని మన పెద్దలు అంటుంటారు. మరణించాక నరక బాధలు ఉండకుండా ఉండాలంటే ఈరోజు ఈ చెట్టును తప్పక తాకాలి. అంతేకాదు, అన్ని రకాల దోషాలు పోతాయి, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి అత్యంత శక్తివంతమైన దసరా పండుగ రోజు ఏ అద్భుతమైన చెట్టును తాకితే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దసరా హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులు, 10వ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగకు మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తరువాత 3 రోజులు లక్ష్మీదేవికి, తరువాత 3 రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. ముఖ్యముగా శాక్తేయులు దీనిని ఆచరిస్తారు. బొమ్మల కొలువు పెట్టటం ఒక ఆనవాయితీ. ఆలయాలలో అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేస్తారు. 10వ రోజు పారువేట ఉంటుంది. దసరా పండుగ విజయదశమి నాడు జరుపుకోవటం జరుగుతుంది. తెలుగువారు దసరా పండుగను 10 రోజులు జరుపుకుంటారు. ముందు నవరాత్రులు దుర్గాపూజ ఉంటుంది. తెలంగాణలో ఈ 9 రోజులు అమావాస్య నుండి నవమి వరకు బతుకమ్మ ఆడతారు. విజయదశమి రోజు చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు. ఈ సందర్భంగా రావణ వధ, జమ్మియాకుల పూజ చేయటం రివాజు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో 9 రోజులు యుద్ధం చేసి అతన్ని వధించి జయాన్ని పొందిన సందర్భంగా 10వ రోజు ప్రజలంతా సంతోషంతో పండుగ జరుపుకున్నారు. అదే విజయదశమి. దశను మార్చేది దసరా అని చాలామందికి తెలియదు. దాని గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు.
దసరా నిజానికి ఈ పదం పేరు దశహర, క్రమంగా దసరాగా రూపాంతరం చెందింది. ఈ పేరు వెనుక పలు భావాలున్నాయి. ఈ 10 రోజుల పండుగ 10 రకాల పాపాలను హరిస్తుందని శాస్త్రోక్తి. మనం దేహశుద్ధి కోసం నిత్య స్నానం చేస్తాం. అలానే దివ్యత్వ సిద్ధి కోసం నిత్య పూజలతో పాటు సర్వ పూజలున్నాయి. మానవుడు త్రికరణాల్లో ప్రధానంగా 10 పాపాలు చేస్తాడు. అందులో శారీరక పాపాలు 3, ఇతరుల ద్రవ్యాన్ని దొంగిలించటం 1, ఇతరులను హింసించటం రెండవది, పరస్త్రీ సంగమం మూడవది. ఇక మానసిక పాపాలు 3, పరద్రవ్యాలపై అభిలాష 1, పరులకు కీడు తలించటం రెండవది, అహంకారం మూడవది. ఇక వాచిక పాపాలు 4, ఇతరులతో పరుషంగా మాట్లాడటం 1, అసత్యాలు పలకటం 2, పరనింద 3, అసంబద్ధంగా వాగటం 4. మొత్తంగా ఈ 10 పాపాల దోషాలను పోగొట్టుకుంటేనే చిత్తశుద్ధి కలుగుతుంది. పశ్చాత్తాపం చెందినవారు ఈ దోషాల ప్రభావం నుండి బయటపడటానికి దశహర వ్రతాలు ఆచరించాలి. వాటిల్లో ఒకటి ఈ నవరాత్రుల వ్రతం. దశవిధ పాపాలను హరించే వ్రతం దశహర అని ఆచార సాంప్రదాయం చెప్తుంది. జాతకంలో మహర్దశలు దుర్దశలు ఉంటాయి. సర్వగ్రహాలను తన కనుసైగలతో నడిపే విశ్వనియామక శక్తిని ఆరాధించి గ్రహాల ప్రభావాల దుర్దశలను హరించే అనువైన ఉపాయంగా శాస్త్రాలు నవరాత్రి వ్రతాన్ని నిర్దేశించాయి. కనుకనే దీన్ని దుర్దశహర అని భావించవచ్చు. ఎన్నో దివ్యభావాల కలబోతగా జరుపుకునే ఈ పర్వాల ప్రభావం చేత దేశ సౌభాగ్యం వర్ధిల్లాలని జగదంబను ప్రార్థిద్దాం. దసరా ఈ నవరాత్రులలో అమ్మను తలుచుకున్నా చాలు, అన్ని రకాల పాపాలు పోతాయని శాస్త్రోక్తి. ఈ దసరా నవరాత్రులలో ఈ మంత్రాన్ని ఒక్కసారి చదివినా చాలు, వారి ఎంతటి దరిద్రాన్నైనా పోగొట్టి సకల ఐశ్వర్యాలను కలిగిస్తుంది. ఆ దారిద్ర్య నాశన మంత్రం ఏంటంటే ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఈ దసరా నవరాత్రులలో ఈ మంత్రాన్ని ఒక్కసారైనా పఠించినా చాలు, మీ దరిద్రం మొత్తం పోతుంది. వారి ఇంట్లో ధన ప్రవాహం కలుగుతుంది. హైందవ మతంలో దేవుడికి ఎంత ప్రాధాన్యత ఉందో దేవతకు కూడా అంతకు మించే ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ప్రకృతి లేనిదే పురుషుడు లేడనే విషయం అందరికీ తెలుసు. అందుకే ఆ తత్వాన్ని శక్తి అని పిలుచుకుంటున్నాము. శక్తి అంటే కేవలం ఒక పదం మాత్రమే కాదు, అది చలనానికి ప్రతీక. ఆ శక్తిని భిన్న రూపాలలో ఆరాధించే సందర్భమే దేవీ నవరాత్రులు. దైవశక్తిని స్త్రీ స్వరూపంగా కొలుసుకోవటం ఏదో ఒక ప్రాంతానికే పరిమితం కాదు. వేల సంవత్సరాలుగా భారతదేశంలోని గ్రామ గ్రామాన అమ్మవారిని ఏదో ఒక రూపంలో పూజిస్తూనే వస్తున్నాము.
ఎల్లమ్మ, పోలేరమ్మ, గంగమ్మ, పోచమ్మ, మైసమ్మ ఇలా పేర్లు ఏవైతేనేం ప్రకృతిని పాలించే ఆ చల్లని తల్లి చూపు మన మీద పడాలని ధార్మికుడైన ప్రతి హిందువు వేడుకుంటూనే ఉంటాడు. కాళీమాత మొదలుకొని లలితా త్రిపుర సుందరి వరకు ఎవరికి తోచిన రీతిలో వారు అమ్మవారిని ఆరాధిస్తూ వస్తున్నారు. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి హస్తా నక్షత్రంతో కూడుకున్న శుభదినాన దేవీ పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తుంది. ఈ నవరాత్రి ఉత్సవాల్లో దేవీ నవరాత్రుల పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇలా అందరూ దేవీ నవరాత్రులు జరుపుకొని విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శనం వేళ విజయముహూర్తాన శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు దగ్గర అపరాజితాదేవిని పూజిస్తారు. దీనివల్ల అమ్మవారి కృపతో పాటు శనిదోష నివారణ కూడా జరుగుతుంది. ఇలా ఈ జగన్మాత మానవులను తల్లిగా లాలించి, తండ్రిగా పోషించి, గురువుగా ప్రాపంచిక విలువలను చాటి చెప్పే శక్తి ఆ జగన్మాత. ఈ సృష్టిలోని స్త్రీలందరూ శక్తికి ప్రతిరూపాలే అని భావించి వారిని భౌతికంగా పూజించే అరుదైన అవకాశం ఒక్క నవరాత్రుల సందర్భంలోనే కనిపిస్తుంది. మన కుండలిని కూడా శక్తి అనే పిలుస్తాము. మనిషి మనిషిలో ఉన్న ఆ షట్చక్రాలను ఛేదించిన రోజున మనకు ఈ సృష్టికి ఉన్న ఆ భేదాన్ని గ్రహిస్తాడు. అమ్మవారి కటాక్షాలతోనే ఆ కుండలిని శక్తి జాగృతమవుతుంది. అందుకే అమ్మవారి చుట్టూ ఉన్న ఆ దైవాలు కూడా పరిపూర్ణ జ్ఞానానికి ప్రతిరూపాలుగా కనిపిస్తారు. శివుడు దక్షిణామూర్తిగా, ఆదిగురువుగా ప్రసిద్ధుడు. ఇక గణపతి సిద్ధి బుద్ధులను ప్రసాదిస్తాడు. మరోవైపు కుమారస్వామి కూడా జ్ఞానానికి అధిపతిగా భావిస్తారు. తమలోని కుండలిని శక్తిని జాగృతం చేసేందుకు ఈ నవరాత్రులను అనువైన సమయంగా భావిస్తారు. ఈ కాలంలో చేసే సాధన మరిన్ని సత్ఫలితాలను ఇస్తుందని ఆశిస్తూ ఉంటారు. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో మొదటి 9 రోజులను దేవీ నవరాత్రులుగా జరుపుకుంటూ ఉంటారు. ఈ 9 రోజుల్లో చివరి 3 రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి. ఈ 9 రోజులు అమ్మవారిని వివిధ రూపాలలో అలంకరించి నైవేద్యాలు సమర్పిస్తారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం దుర్గాదేవికి దేశవ్యాప్తంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా అమ్మవారిని పూజిస్తారు. కొన్ని ప్రాంతాల్లో విగ్రహాలు ఏర్పాటు చేసి డప్పులు, వాయిద్యాల మధ్య అమ్మవారి ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. హిందూ ధర్మం ప్రకారం పండుగలకు విశిష్ట స్థానం ఉంది. పూజాది కార్యక్రమాలకు, తినే ఆహారానికి ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ముఖ్యంగా నవరాత్రులలో అమ్మవారిని ఆరాధించే భక్తులు సాత్విక ఆహారాన్ని తినాలి. నవరాత్రులలో ఎంతో నిష్టగా నియమాలు పాటిస్తూ పూజిస్తే అంత మంచి ఫలితాలు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి.
నవరాత్రుల్లో మాంసం, చేప, ఉల్లి, వెల్లుల్లి మొదలైన ఆహార పదార్థాలను తినకూడదు. తింటే అశాంతి, వ్యాధులు మరియు చింతలు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అందువల్ల నవరాత్రుల్లో ఉల్లిపాయ, వెల్లుల్లి తినటం హిందూ మతంలో నిషిద్ధంగా పరిగణిస్తారు. నవరాత్రుల్లో పండ్లు, కాయలు, కూరగాయలు, విత్తనాలు, పాలు వంటి సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించాలి. ఆహార పదార్థాలను మూడు విభిన్న గుణాలుగా వర్గీకరిస్తారు. అవి సత్వ లేదా సాత్విక, రాజస, తాపస పదార్థాలుగా పేర్కొన్నారు. ఇక్కడ సాత్విక అంటే స్వచ్ఛమైన, సహజమైన, శక్తివంతమైన ఆహారమని అర్థం. ఉల్లిపాయలు, వెల్లుల్లి కోరికలు కలిగిస్తాయి. ఉల్లిపాయలు శరీరంలో వేడిని ఉత్పత్తి చేస్తున్నప్పుడు వారి మనస్సు వారి ఆధీనంలో ఉండదు. నవరాత్రి అంటే భక్తులు ప్రాపంచిక సుఖాలకు దూరంగా స్వచ్ఛమైన, సరళమైన జీవితాన్ని అలవర్చుకోవాల్సిన సమయం. అందుకే నవరాత్రులలో వేరే కోరికలు కలగకుండా ఉండాలంటే ఉల్లి, వెల్లుల్లిని పక్కన పెట్టాలి, అస్సలు తినకూడదు. వెల్లుల్లి మీ కోరికలు మరియు ప్రాధాన్యతల మధ్య తేడాలను గుర్తించటం కష్టతరం చేసే పదార్థం. కాబట్టి దసరా నవరాత్రుల్లో ఉల్లి, వెల్లుల్లి అస్సలు తినకూడదు. నవరాత్రి పూజ చేసేవారు ఖచ్చితంగా ఇవి తినకుండా ఉండాలి. నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని మీకు తోచిన విధంగా పూజించి ఏదైనా పదార్థం వండి లేదా పండ్లైనా సరే నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టిన ప్రసాదాలు తింటే అమ్మవారి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. అలాగే నవరాత్రుల్లో 9 రోజులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసం అంటే మాంసం కూర, చేపల కూర, గుడ్లు తినకూడదు. తెలియక అయినా సరే ఇవి తింటే పరమ దరిద్రం కలుగుతుంది. కొంతమంది నియమాలను పెట్టుకుంటారు. వారు పెట్టుకున్న నియమాల ప్రకారం ఆ నియమాలను పాటిస్తూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. కొంతమంది ఈ 9 రోజులు మాంసాహారం తినకూడదని నియమం పెట్టుకొని ఆ తరువాత ఉండలేక తినేస్తూ ఉంటారు. పొరపాటును కూడా ఈ పనులు మాత్రం మీరు చేయొద్దు. మీరు ఉండగలిగితేనే ఆ నియమాలు పెట్టుకోండి. అమ్మవారిని భక్తిగా పూజించుకోండి. ఒకవేళ మర్చిపోయి మీరు నవరాత్రుల్లో మాంసాహారం తింటే దరిద్రదేవత మీ ఇంట్లోకి వస్తుంది. అంటే నియమం పెట్టుకొని పొరపాటున మీరు తిన్నారంటే ఆ దేవికి ఆగ్రహం కలుగుతుంది. కాబట్టి పొరపాటును కూడా నవరాత్రుల్లో చికెన్, మటన్, చేపలు, రొయ్యల వంటి పదార్థాలు తినవద్దు. ముఖ్యంగా నవరాత్రి పూజ చేసేవారు వీటి దరిదాపుల్లోకి కూడా వెళ్ళొద్దు. కోడిగుడ్డును కూడా నవరాత్రుల్లో తినవద్దు. నవరాత్రుల్లో మాంసం కూర తింటే ఆ దరిద్రమనేది మిమ్మల్ని జన్మ జన్మల వరకు వెంటాడుతుంది.
కాబట్టి కలశం పెట్టి అలాగే అఖండ దీపం పెట్టి పూజ నిష్టగా చేసుకునేవారు నవరాత్రుల్లో ఆడవారు ముఖ్యంగా ఇంట్లో మాంసాహారం వండకండి. అలానే ఇంట్లో ఎవరూ కూడా మాంసాహారం తినకండి. నవరాత్రుల్లో మాంసాహారానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ శరన్నవరాత్రుల్లో మాంసాహారంతో పాటు ఉల్లి వెల్లుల్లికి కూడా దూరంగా ఉండండి. అసలు ఈ పదార్థాలను తినవద్దు. నాన్ వెజ్, ఉల్లి, వెల్లుల్లి ఈ పదార్థాలతో పాటుగా నవరాత్రుల్లో గుమ్మడికాయను అలాగే బంగాళాదుంపలను కూడా తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనైనా వీటిని తినరాదు. కనుక ఆడవారు గుర్తుంచుకొని ఈ కూరలు వండకుండా జాగ్రత్త పడండి. ఇవే కాక ఎక్కువ పుల్లగా ఉండే పదార్థాలు, ఎక్కువ కారంగా ఉండే పదార్థాలను కూడా నవరాత్రుల్లో తినరాదు. మీరు పూజలు చేసినా చేయకపోయినా ఈ పదార్థాలు మాత్రం తినకండి. అలాగే ఈ నవరాత్రుల్లో 9 రోజులు కూడా ఇంట్లో మగవారు మద్యం జోలికి వెళ్ళకూడదు, మద్యం సేవించకూడదు. ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ మద్యం తాగిన వారు కష్టాల పాలవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండి నవరాత్రుల్లో ఇలా ఈ ఆహార నియమాలను పాటిస్తూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీ కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుంది. కష్టాల నుండి సులభంగా బయటపడతారు. అమ్మవారు మిమ్మల్ని రక్షణ కవచంలా కాపాడుతుంది. కాబట్టి నవరాత్రుల్లో అమ్మవారికి పూజలు చేసినా చేయకపోయినా ఆహారం విషయంలో తప్పక ఈ నియమాలు పాటించండి. దసరాలోపు మీకు ఈ సంకేతాలు వస్తే మీకు ధనప్రాప్తి కలుగుతుంది, అదృష్టం పడుతుంది. అంతేకాదు, ఈ సంకేతాలు కనిపిస్తే దుర్గాదేవి మీ ఇంటికి వస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఎటువంటి సంకేతాల ద్వారా దుర్గాదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. నవరాత్రులలో కుమారి పూజ చేస్తారు. దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. 10 సంవత్సరాలలోపు ఆడపిల్లల్ని దుర్గాదేవి స్వరూపంగా భావించి పూజిస్తారు. ధూపదీప నైవేద్యాల కంటే కుమారి పూజ చేయటం ద్వారా దేవి ఎంతో సంతోషిస్తుందట. ఈ పూజ చేసేవారికి ఉండే అన్ని సమస్యలను ఆ దేవి నెరవేరుస్తుందట. కుమారి పూజ కోసం కన్యను ఎన్నుకోవటం జాతి, మతం లేదా కులభేదం లేదు. సిద్ధాంతపరంగా ఏ కన్యనైనా కూడా దేవతగా భావించి పూజించవచ్చు. అయితే సాధారణంగా బ్రాహ్మణ కన్యను ఎన్నుకుంటారు. 10 సంవత్సరాలలోపు ఉండే అమ్మాయిలకు వారి వయసు ప్రకారం కూడా పేర్లు పెట్టబడ్డాయి. అలాగే నవరాత్రులలో 9 రోజులు పూజకు 9 మంది అమ్మాయిలను 9 రూపాల్లో ఉన్న అమ్మవారికి ప్రతిరూపంగా పూజిస్తారు. 2 సంవత్సరాల పాపను కుమారి అని పిలుస్తారు. ఈ అమ్మను పూజించటం వల్ల సకల దరిద్రాలు తొలగిపోతాయి. 3 సంవత్సరాల పాపను త్రిమూర్తి అని పిలుస్తారు.
ఈ అమ్మను పూజించటం వల్ల ధనం, ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. సంతానం లేని వారికి సంతానయోగం కలుగుతుంది. 4 సంవత్సరాల పాపను కళ్యాణి అంటారు. ఈ అమ్మను పూజిస్తే విద్యాప్రాప్తి కలుగుతుంది. 5 సంవత్సరాల పాపను రోహిణి అంటారు. ఈ అమ్మను పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం చేకూరుతుంది. 6 సంవత్సరాల పాపను కాళిక అంటారు. ఈ అమ్మను పూజిస్తే శత్రువుల వల్ల కలిగే ప్రమాదాలు తగ్గుతాయి, శత్రువులు తొలగిపోతారు. 7 సంవత్సరాల పాపను చండిక అంటారు. ఈ అమ్మను పూజిస్తే పేదరికం తొలగి ఐశ్వర్యం కలుగుతుంది. 8 సంవత్సరాల పాపను శాంభవి అంటారు. ఈ అమ్మను పూజిస్తే ప్రతి పనిలో ఆటంకాలు తొలగి అనుకూలత ఏర్పడుతుంది. 9 సంవత్సరాల పాపను దుర్గా అని అంటారు. దుర్గాష్టమి రోజున ఈ పూజ ఎక్కువగా చేస్తారు. ఈ అమ్మను పూజించటం వల్ల అన్ని రకాల సుఖ సంతోషాలు చేకూరుతాయి. కుమారి పూజ భక్తులకు అనేక ఆశీర్వాదాలు ఇస్తుందని నమ్ముతారు. ఇది అన్ని ప్రమాదాలను తొలగిస్తుందని చెప్పబడింది. సమాజంలోనూ మరియు సృష్టికి మూలం స్త్రీనే. ఆ స్త్రీకి కూడా మొదటి బాల్యదశ సహజం. అయితే స్త్రీ ప్రాముఖ్యతను తెలియజేసే ఉద్దేశంతో కూడా ఈ కుమారి పూజను నిర్వహిస్తారని చెప్పవచ్చు. ప్రస్తుత కాలంలో మహిళలపై జరుగుతున్న అమానుష దాడుల్లో ప్రతి మగవాడు ఆయా స్త్రీలను లేదా చిన్న పిల్లలను దేవతా స్వరూపాలుగా చూస్తే ఎలాంటి దురాఘాతాలు జరగవని అనిపిస్తుంది. ప్రతి స్త్రీ, ప్రతి ఆడపిల్ల ఆ పరాశక్తితో సమానమే, ఆ పరాశక్తి స్వరూపమే అని చాటి చెప్పటం ఈ కుమారి పూజలో ఒక భాగమని చెప్పవచ్చు. ఈ దేవీ నవరాత్రుల్లో ఎవరైనా కన్య మీ చేతిలో రూపాయి పెట్టినా ఆ దేవియే మీ ఇంటికి రాబోతుందని సంకేతం. భారతదేశంలో మహిళలు అలంకరించుకోవటానికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. ఇలా అలంకరించుకోవటాన్ని శుభ సంకేతంగా భావిస్తారు. ఏ ఇంట్లో అయితే మహిళలు బాగా అలంకరించుకుంటారు, అదేవిధంగా ఆ ఇంట్లో ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుందనే నమ్మకం ఉంది. దసరా లోపు లేదా దసరా రోజు బాగా అలంకరించుకున్న మహిళ మీకు ఎదురుగా పడితే మీకు మంచి లాభాలు వచ్చి మంచి రోజులు వచ్చినట్లే. సాక్షాత్తు అమ్మవారు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని దీవిస్తుందని అర్థం. ఈ నవరాత్రి 9 రోజుల్లో లేదా ఈ దసరాలోపు ఎవరి కలలోనైనా అగ్గిపెట్టెను వెలిగిస్తున్నట్లు కనిపిస్తే మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుందని అర్థం. ఈ దేవీ నవరాత్రుల్లో ఏ స్త్రీ అయినా మీ ఇంటికి బొట్టు పెట్టడానికి వచ్చినా మీకు మంచి శుభం కలుగుతుందని, ధనప్రాప్తి కలుగుతుందని అర్థం. ఈ దసరా నవరాత్రుల్లో లేదా దసరా పండుగ రోజు ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మనల్ని బాగు చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించటానికి, మంచి శక్తిని పుంజుకోవటానికి, దరిద్రం పోవటానికి ఈ రోజును ఉపయోగించుకుంటే వారి దశ తిరుగుతుంది. ఇలాంటి రోజు చేసే ఏ పరిహారమైనా 100 రెట్ల అద్భుత ఫలితాలను ఇస్తుంది.
కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈరోజు మీరు జమ్మి చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. దసరా రోజు జమ్మి ఆకులను బంగారంలా పంచుకుంటారని అందరికీ తెలుసు. ఋగ్వేద కాలం నుండి జమ్మి ప్రస్తావన ఉంది. జమ్మి చెట్టును సంస్కృతంలో శమీ వృక్షం అని కూడా అంటారు. అమృతం కోసం దేవదానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు దేవతా వృక్షాలు ఉద్భవించాయట. అందులో శమీ వృక్షం కూడా ఒకటి. అప్పట్లో ఈ చెట్టును అగ్నిని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారు. అందుకే దీన్ని అరిని అని కూడా పిలుస్తారు. త్రేతాయుగంలో లంకకు వెళ్లే ముందు శ్రీరాముడు శమీ పూజ చేసి వెళ్ళాడట. అందుకే రావణుడి మీద విజయం సాధించాడని రామాయణ గాథ చెప్తుంది. అలాగే మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను ఒక మూటలో కట్టి శమీవృక్షంపై ఉంచారు. తమ అజ్ఞాతవాసం పూర్తయ్యే వరకు తమ ఆయుధాలను జాగ్రత్తగా కాపాడమని శమీవృక్షాన్ని కోరి నమస్కరించి వెళ్ళారట. అజ్ఞాతవాసం పూర్తయిన తరువాత జమ్మి చెట్టు వద్దకు వచ్చిన పాండవులు శమీవృక్షానికి పూజ చేసి తమ ఆయుధాలను తీసుకున్నారు. అనంతరం కౌరవులతో యుద్ధంలో పాల్గొని వారిని ఓడించారు. అప్పట్నుంచి విజయదశమి రోజున శమీవృక్షాన్ని పూజిస్తే అపజయం ఉండదని ఒక నమ్మకంగా మారింది. దసరా రోజు సాయంత్రం సమయంలో జమ్మి చెట్టు వద్ద అపరాజితాదేవిని పూజించి శమీ శమయతే పాపం, శమీ శత్రు వినాశిని, అర్జునస్య ధనుర్ధారి, రామస్య ప్రియదర్శనం అని శ్లోకం చదివి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన తరువాత ఆ చెట్టు ఆకులను తుంచుకొని వాటిని బంగారంలా ఇంటికి తీసుకువెళ్తారు. ఈ విధంగా దసరా రోజు శమీ పూజ చేస్తారు. జమ్మి ఆకులకు ఉన్న ఆధ్యాత్మిక ప్రాధాన్యత రీత్యా వాటిని బంగారంతో సమానంగా భావిస్తారు. జమ్మి చెట్టును పూజించటం అంటే జీవితంలో సకల విజయాలు సాధించాలని కోరుకోవటమనే అందరూ నమ్ముతారు. మన హిందూ సాంప్రదాయంలో జమ్మి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. జమ్మి చెట్టు దేవతా వృక్షం. ఈ విజయదశమి రోజు జమ్మి చెట్టును తాకితే చాలు, మీ కష్టాలు సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు ఎక్కడ జమ్మి చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని 11 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ మనసులోని కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా చేసిన తరువాత ఆ చెట్టు దగ్గర అంటే ఆ చెట్టు కింద కాసేపు కూర్చొని ఆ తరువాత ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయకపోయినా ఈ అద్భుతమైన విజయదశమి రోజు ఎవరైతే కేవలం జమ్మి చెట్టును తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది.
సకల దేవతలు దీవిస్తారు. మీలోని నెగిటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈరోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అత్యుత్తమ ఔషధ గుణాలున్న చెట్లలో జమ్మి చెట్టు ఒకటి. ఆ విషయాన్ని అనాది కాలంలోనే మన భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా భావించి పూజించటం మొదలుపెట్టారు. ఈ చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ భూగర్భ జలాలు పుష్కలంగా ఉంటాయని నమ్మకం. ఇలా ఈరోజు జమ్మి చెట్టును తాకటం వల్ల మిమ్మల్ని ఈ చెట్టు నరకం నుండి తప్పిస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మానవుణ్ణి నరకం నుండి తప్పించే వృక్షం జమ్మి చెట్టు. మరణించాక నరక బాధలు ఉండకూడదు అనుకుంటే ఈ విజయదశమి రోజు మీరు తప్పక జమ్మి వృక్షాన్ని తాకాలి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి చల్లని చూపు ఎవరిపై ఉంటుందో అలాంటి వాళ్ళు ఎంతటి పేదవాళ్ళైనా ధనవంతులవుతారు. చాలామంది ఎంత కష్టపడినా దానికి దైవిక శక్తి అండలేకపోతే వారు దేనిలో విజయం సాధించలేరు. అలాంటి వారు ఎక్కడకు వెళ్ళినా అపజయం ఎదురవుతుంది. నిరుద్యోగం, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, సంతానం కలగకపోవటం, సుఖ సంతోషాలు దూరం అవ్వటం, ఇలా అనేక సమస్యలు ఎదురవుతాయి. కొంతమంది సునాయాసంగా విజయాలు సాధిస్తారు. దీనికంతటికీ కారణం లక్ష్మీదేవి అనుగ్రహం ఉండటమే కారణం. మన కష్టాలకి దైవిక శక్తి తోడైతే ఏ పని మొదలుపెట్టినా అన్నీ విజయాలే వరిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు దూరమై ఇంట్లో సమస్యలన్నీ పోయి ఐశ్వర్యవంతులవుతారు. మరి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు చేయాలి. అప్పుడు ఆ దేవత సంతోషించి మన ఇంట్లో సిరుల వర్షం కురిపించి మనల్ని అందలం ఎక్కిస్తుంది. ఈ దసరాకి ముందు ఈ వస్తువులలో ఏదో ఒకటి మన ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మనల్ని తప్పక అనుగ్రహిస్తుంది. పూర్వపు రోజుల్లో డబ్బులను లెక్కించే వస్తువులు గవ్వలేనట. ఆ రోజుల్లో ఎవరి దగ్గర ఎన్ని గవ్వలుంటే వారు అంతటి ధనవంతులట. వారు గవ్వలను లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావించేవారు. ఎప్పటికీ గవ్వలను హిందువులు పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే లక్ష్మీదేవికి గవ్వలంటే చాలా ఇష్టం కాబట్టి గవ్వలను ఈ దసరాలోపు తీసుకువచ్చి పూజగదిలో గల్లా పెట్టెల్లో బీరువాలో ఉంచాలి. గవ్వలను పూజగదిలో ఉంచి పూజించటం వల్ల అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుందని మన పెద్దలు చెప్తారు. అలాంటి ఇంటిని లక్ష్మీదేవి అనుగ్రహించి సిరులు కురిపిస్తుంది. తరువాత గోముఖ శంఖము. గోముఖ శంఖము గోమాత అయిన కామధేనువు యొక్క స్వరూపము. ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా వారి కోరికలు కోరికలుగానే మిగిలిపోతాయి. మీ కోరికలు తీరాలంటే ఈ గోముఖ శంఖాన్ని తీసుకువచ్చి ఇంట్లో పూజగదిలో వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉంచి ధూపదీప నైవేద్యాలతో పూజించండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది మీ కోరికలు నెరవేరి ఐశ్వర్యవంతులవుతారు. అలాగే లక్ష్మీదేవికి ప్రతిరూపమైన తామర గింజలను దసరాలోపు తెచ్చుకొని మన ఇంట్లో పూజగదిలో ఉంచుకొని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. దసరాలోపు గురిగింజలను తీసుకువచ్చి మీ ఇంట్లో పూజగదిలో, వ్యాపార సంస్థల్లో, గల్లా పెట్టెల్లో, బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే మీరు ఏ పని తలపెట్టినా విజయం వరిస్తుంది. ధనాన్ని ఆకర్షించి మిమ్మల్ని ఐశ్వర్యవంతుల్ని చేస్తాయి. అదేవిధంగా కుబేర యంత్రాన్ని వ్యాపార సంస్థల్లో, ఫ్యాక్టరీలలో, సినిమా హాల్స్లో ఇలా వ్యాపార సంస్థల్లో ఉంచటం వల్ల వ్యాపార అభివృద్ధి అవుతుంది. అలానే స్ఫటిక శ్రీయంత్రం. స్ఫటిక శ్రీయంత్రాన్ని మీ ఇంట్లో పూజా మందిరంలో లేదా వ్యాపార సంస్థల్లో ఉంచండి. ఇది ఉంచిన మొదటి రోజు నుండే ఫలితం కనిపిస్తుంది. మీ ఇంట్లో సిరులు కురుస్తాయి. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క పాదుకలు తెచ్చుకొని మీ ఇంట్లో బీరువాలో ఉంచాలి. ఆ పాదాలు ఇంట్లోకి వస్తున్నట్లు ఉంచాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో సిరులు కురుస్తాయి. అలానే పాదరస లక్ష్మీదేవి ఎవరి ఇంట్లో ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండి సకల ఐశ్వర్యాలు కలిగిస్తుంది. ఈ దసరాలోపు పాదరస లక్ష్మీదేవిని తెచ్చి ఇంట్లో పూజగదిలో ఉంచితే చాలు, లక్ష్మీదేవి సంతోషించి మిమ్మల్ని అందలం ఎక్కిస్తుంది. ఈ విధంగా లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ వస్తువులను దసరాలోపు తెచ్చి మీ ఇంట్లో లేదా వ్యాపార సంస్థల్లో పెట్టి పూజించటం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మిమ్మల్ని ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది.